పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన, పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. కళ్యాణం జరిగింది మా శ్రావ్య శ్రవణులకి. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. మీ ఇద్దరి అనుబంధం ఎన్నో జన్మల సంబంధం. మీ ఇద్దరి అనుబంధం ఎన్నో జన్మల సంబంధం. కలకాలం సాగించండి అన్యోన్య దాంపత్యం. కలకాలం సాగించండి అన్యోన్య దాంపత్యం. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. మీ హృదయాలే ఒకటవగా వేసితిరమ్మ ఏడడుగులు. మీ హృదయాలే ఒకటవగా వేసితిరమ్మ ఏడడుగులు. ఈ జంట నిలవాలమ్మా ఎంతో మందికి ఆదర్శంగాను. మీ జంట నిలవాలమ్మా ఎంతో మందికి ఆదర్శంగాను. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. పెనవేసిన మీ జీవితం ఒడిలో బిడ్డగా మారిన క్షణం. పెనవేసిన మీ జీవితం ఒడిలో బిడ్డగా మారిన క్షణం మధురమైనదమ్మా మీ జీవన ప్రయాణం. మధురమైనదమ్మా మీ జీవన ప్రయాణం. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి.
నూరేళ్ళు గడపాలి ఒకరి నీడలో ఇంకొకరు. నూరేళ్ళు గడపాలి ఒకరి నీడలో ఇంకొకరు. ఇద్దరు ముగ్గురవ్వగా ముగ్గురు నలుగురవ్వగా. ఇద్దరు ముగ్గురవ్వగా ముగ్గురు నలుగురవ్వగా. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. ఈ పెళ్లి రోజున అందరి శుభాకాంక్షలు. ఈ పెళ్లి రోజున అందరి శుభాకాంక్షలు. అందిన మీ హృదయం ఎంతో మధురం. అందిన మీ హృదయం ఎంతో మధురం. పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. కళ్యాణం జరిగింది మా శ్రావ్య శ్రవణులకి, మా శ్రావ్య శ్రవణులకి.
హాయ్ శ్రావ్య, నా కళ్ళ ముందే చిన్నప్పటి నుంచి ఆడుతూ పాడుతూ చక్కగా నా చుట్టూ తిరిగి, మా ఇంట్లో తిరిగి, మా పిల్లలతో పాటు చక్కగా కలిసిపోయి ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపావు. అప్పుడే పెద్దదాని అయిపోయావు. నీకు పెళ్ళైపోయి 5 సంవత్సరాలు నిండిపోయినా అనేసరికి ఒకసారి ఇది నిజమేనా అనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది తల్లి. అలాగే నీకు తగ్గట్టుగా చక్కగా నీ అభిరుచులకు కానీ, నీ అభిప్రాయాలకు కానీ, నీ హైట్కి వెయిట్కి కానీ సరిపడా చక్కగా భగవంతుడు చక్కని జోడిని శ్రవణ్ణి నీకు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి నేను సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే నువ్వు ఇంకా ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. God bless you, God bless you.
పచ్చాని పందిరిలోన ముత్యాల పీటల పైన కళ్యాణం జరిగింది శ్రావ్య శ్రవణులకి. 5 ఏళ్ల కిందట కళ్యాణం జరిగింది మా శ్రావ్య శ్రవణులకి. కళ్యాణం జరిగింది మా శ్రావ్య శ్రవణులకి.